Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని నా గణనాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నేను డే 1 అయితే ఇలా అలంకరణించానండి గణేషుణ్ణి. నేను ఆల్రెడీ వీడియో పెట్టాను, పసుపు గణపతి ఎందుకు చేసుకోవాలి అవన్నీ వీడియోలో నేను ఫస్ట్ వీడియోలు పెట్టానండి. గణేషునికి ఏ దీపం అయితే ఇష్టమో కూడా వీడియోలు పెట్టానండి. ఇదే ఫస్ట్ రోజు ఇలా అలంకరించి ఇలా లడ్డూలు, ఉండ్రాళ్ళు అన్నీ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి ఇలా అలంకరించుకున్నానండి. ఫస్ట్ రోజు ఇలా అలంకరించుకొని వినాయక చవితి రోజు ఇలా పూజ చేశానన్నమాట. సాయంకాలం మామూలుగానేనండి, మామూలుగా దీపాన్ని మళ్ళీ అఖండ జ్యోతి అయితే వెలుగుతూనే ఉంది. మరలా కొంచెం నూనె వడ్డించి మళ్ళీ కొంచెం నైవేద్యం వేరేది మార్చి పెట్టాను. నా పాలు, పండ్లు, పాలు కొంచెం మార్చేసాను. ఇవన్నీ తీసేసి మళ్ళీ కొత్తవి నైవేద్యంగా పెట్టాను. ఈ గణేష్ చతుర్థి అయితే చాలా బాగా చేసుకున్నానండి నేనైతే. మీరు ఎలా చేసుకున్నారు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. రెండో రోజు అయితే నేను చక్కగా పచ్చదనం, ప్రకృతి పచ్చదనంగా దేవుణ్ణి నేను రెండవ రోజు అయితే నేను అంత పచ్చగా గరికెతో పూజించాను. అన్ని పచ్చని చెట్లు పెట్టి దేవుణ్ణి మధ్యలో పెట్టాను. చాలా బాగా చేశాను రెండవ రోజు. మొదటి రోజు ఎంత బాగా చేసుకున్నానో రెండవ రోజు అంతకన్నా బాగా చేశాను. దేవుడు అలంకరణ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. మీకు కూడా చాలా ఇష్టమా? అయితే రెండో రోజు అలంకరణ చూద్దురండి, చాలా బాగా అనిపిస్తుంది. ఫస్ట్ రోజు కన్నా కూడా రెండో రోజు ఇంకా బాగా అనిపించింది నాకైతే, నా మనసుకు అలా అనిపించింది. మీకు ఫస్ట్ రోజు నచ్చిందా, రెండవ రోజు నచ్చిందా, మూడవ రోజు నచ్చిందా? నేను 3 రోజులు ఉంచుకున్నాను ఇంట్లో. 3 రోజులు 3 రకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ అలంకరణలు చేశాను. ఫస్ట్ రోజుకి మించింది రెండవ రోజు, రెండవ రోజుకి మించింది మూడో రోజు అలంకరణ చేశాను. మీకు ఏ రోజుది బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఏ రోజు డే 1, డే 2నా, డే 3నా ఏది బాగా నచ్చిందో నాకు చెప్పండి. ఇది డే 2 అనమాట. ఇదిగోండి, చిన్న చిన్న కుండీలు ఉంటాయి, అంటే మన కర్రీ పాయింట్లో చిన్న చిన్న బాక్సుల్లో కర్రీ పెట్టిస్తారు కండి, ఆ బాక్సులు తీసుకున్నాను. వాటిలో మట్టి పోసి నవధాన్యాల ప్యాకెట్ తెచ్చానండి. నవధాన్యాల ప్యాకెట్ 10 రూపీస్ తీసుకున్నారు. ఆ నవధాన్యాల ప్యాకెట్ వేస్తే రోజు నేను కింద హోల్ పెట్టి రోజు నేను కొంచెం నీళ్లు పోసి ఎండలో పెట్టాను. ఆ బౌల్స్లో చక్కగా నవధాన్యాలన్నీ వచ్చాయన్నమాట. ఆ నవధాన్యాలన్నీ చుట్టూ అలంకరించాను దేవుడికి. దేవుడు అంతా పచ్చగా చేశాను, ఇల్లంతా గ్రీనిష్గా అయిపోయింది అనమాట. చూడండి దేవుడు ఎంత పచ్చగా. నేను అలాగే గరికెతో అష్టోత్తరం చదువుకున్నాను ఈరోజు. రెండవ రోజు ఆదివారం వచ్చిందండి. చక్కగా ప్రశాంతంగా, స్కూల్ కూడా లేదు, ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. ఇలాగా రెండవ రోజు దీపం అయితే మా వారు నూనె అవన్నీ వడ్డించి దీపం పెట్టి హారతి ఇచ్చారనమాట. మిగతా పూజ అంతా నేను చేసుకున్నాను. ఫస్ట్ రోజు పూజ పిల్లలతో చేయించారనమాట.
గణపతికి పిల్లలతో చేయిస్తే చాలా మంచిది. ఇదిగోండి, ఇలాగా నేను గరికతో అష్టోత్తరం చదువుకున్నాను. అసలు ఎంత బాగా అనిపించిందో తెలుసా, పచ్చదనంగా ఉంది. అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టాను. ఈ పచ్చదనం చూస్తుంటే అసలుకి ఎలాగైనా ప్రకృతిలో ప్రకృతి ప్రకృతే అండి, న్యాచురల్ న్యాచురల్, ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియలే. నాకైతే ఎంత బాగా నచ్చిందో. పూజ గదిలో ఇలాగే కూర్చొని చూసుకుంటూ ఉండిపోవాలి అనిపించిందండి. అంత బాగా అనిపించింది. అసలు మీకు కూడా నచ్చిందా? సెకండ్ రోజు చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. దేవుడైతే ఎంత పచ్చదనంలో దేవుడిని కూర్చోబెట్టినట్టు అనిపించింది. దేవుడికి కూడా నచ్చిందో లేదో, మరి దేవుడా నచ్చిందా లేదా అని కూడా మనసులో అనుకుని దేవుడితో కూడా చెప్పానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ డే కన్నా కూడా సెకండ్ డే అయితే అసలు చాలా మురిసిపోయానండి నేనైతే చూసుకొని, బాగా అనిపించింది. అలాగే విజయవాడ విపత్తుల గురించి నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. అయ్యా ఆ గణనాథ, అంత ప్రకృతిని శాంతింపచేయ్యా. ఈ ప్రళయం వచ్చింది, ఈ ప్రళయం ఒక్క అరగంట సెకండ్లోనంటండి, అరగంటలో అసలు ఇంట్లో సామాన్లు అన్ని కొట్టుకుపోయాయి అంటండి. అయ్యో పాపం అనిపించిందండి. చాలా మంది చనిపోయారండి. పిల్లలైతే ఆ తల్లిదండ్రులు చనిపోయి పిల్లలు ఏడుస్తున్నారు, పిల్లలు లేక పిల్లలు చనిపోయి తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, ఎంతో బాధపడుతున్నారు. తినటానికి లేదు, తాగడానికి లేదు, అసలు కనీసం ఆహారం లేకుండా, బట్టలు లేకుండా, నీళ్ళల్లో పాపం చాలా బాధపడుతున్నారండి. అసలుకి నాకైతే ఇది ఈరోజు అదే కోరుకున్నానండి దేవుణ్ణి. దేవుడా, ఇది వరకు విజయవాడ ఎలాగైతే ఏ స్థితిలో అయితే ఉందో మరలా అదే స్థితికి తీసుకురాయ్యా అని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. అక్కడున్న వాళ్ళందరినీ చల్లగా చూడయ్యా, వాళ్ళకి ఎటువంటి అవసరాలన్నీ తీర్చయ్యా దేవుడా అని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నాకు ప్రకృతి చూడగానే ప్రకృతి వైపరీత్యం అదే గుర్తొచ్చిందండి. చాలా బాధపడుతున్నారయ్యా, నువ్వు ఒక్కసారి చూసి అంతటిని ప్రకృతిని అంతటిని చల్లపరిచయ్యా, ప్రశాంతంగా అవ్వాలి, చక్కగా ఇదివరకు ఎంతగా ఎలాగైతే ఉందో మరలా అదే స్థితికి తీసుకురాయా అని ఆ గణేశుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నానండి నేను. నాకైతే చాలా బాధ అనిపించిందండి ఆ విజయవాడ విషయం తెలియగానే. అందుకే ఈరోజు ప్రత్యేకించి వాళ్ళ గురించే కోరుకుంటూ మనసులో అనుకుంటూ పూజ చేశానండి నేనైతే. ఈరోజు నాకు అదే గుర్తొచ్చింది. ఈ పచ్చదనం అంతా పెట్టగానే నాకు అదే తలంపు, అవే వాళ్ళ న్యూస్లో చూసినంతసేపు వాళ్ళు పడే బాధలు, వాళ్ళ ఆర్తనాదాలు దేవుడు వినాలని నేను మనస్ఫూర్తిగా నా వంతు నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకున్నానండి. మీరు కూడా దేవుణ్ణి కోరుకోండి. అందరూ చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అంటే దేవుడు మనం మంచి కోరుతాడండి. దేవుడు మనకి హెల్ప్ చేస్తాడు, మంచి చేస్తాడు. అందరూ బాగుండాలి, మనము కూడా బాగుండాలి. అదేనండి నేను మనస్ఫూర్తిగా కోరుకునేది. ఇదిగోండి రెండో రోజు ఇలా పచ్చదనంతో దేవుణ్ణి పచ్చదనంలో నింపేశానండి. ఇంత బాగా గరికెతో పూజ చేసుకునే అదృష్టాన్ని, అవకాశాన్ని దేవుడు నాకు అనుగ్రహించినందుకు నేను చాలా రుణపడి ఉంటానండి దేవుడికి. కర్పూర నీరాజనం సమర్పించాను.
చాలా బాగా జరిగిందనమాట. అష్టోత్తరం బాగా చేసుకున్నాను. అలంకరించడానికి కొంచెం ఎక్కువ టైమే పట్టింది, కానీ అలంకరించిన తర్వాత అయితే చాలా బాగా అనిపించిందండి నాకు. దేవుడికి గరికంటే చాలా ఇష్టం అనమాట. గరికతో అలంకరించిన, గరికతో పువ్వు మాల కట్టి మాలలాగా చేసి వేసినా కూడా దేవుడికి చాలా ఇష్టం అండి. ఈ నవరాత్రులు 9 రోజుల్లో మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు, ఏ రోజు మీ దగ్గర మీకు అందుబాటులో ఉంటే ఆ రోజు. ఇంకా ఉన్నాయి నవరాత్రులు. ఈ నవరాత్రులు 9 రోజుల్లో ఏదో ఒక రోజు దేవుడికి అంత గరిక సమర్పించండి. మీ ఇంట్లో ఉన్న గణనాథుడికే సమర్పించండి. బయట ఉన్న గణనాథుడికి సమర్పించాలని లేదు. మన ఇంట్లో ఉన్న మనం తెచ్చుకున్న మన బొమ్మ, మన బొమ్మకే మనం అలంకరించుకొని మన బొమ్మనే మనం చేస్తే దేవుడు మన ఇంట్లోనే ఉన్నాడు అని మనం నమ్మితే నమ్మకమేనండి దేవుడు అంటే. దేవుడే నమ్మకం, నమ్మకమే దేవుడు. మనం నమ్మితే దేవుడు చేయనిదంటూ ఏమీ ఉండదు. మనతోనే ఉంటాడు దేవుడు. మనం మనస్ఫూర్తిగా నమ్మి ఆయన వేడుకుంటే ఆయన తప్పనిసరిగా మనకి అడిగింది, మనకు కావాల్సింది. అసలు పూజ ఎందుకు చేసుకుంటామండి? మనకి కావాల్సినవి మనం అడగాల్సిన అవసరం లేదు. పూజ నిత్యం చేస్తూ ఉంటే దేవుడే మనకి ఏది కావాలి, ఏది అవసరమో అది మన ఇంటికి పంపిస్తాడు. మనం ఏదైతే అడగాలి అనుకుంటున్నామో అది ఆయనకి ముందే తెలుసు. అది ముందే ఆయన మన ఇంటికి పంపిస్తాడు. పూజ మనం అందుకే చేసుకునేది మనం మన శాంతి కోసం, మనసు ప్రశాంతత కోసం. మన ఇంట్లో ప్రశాంతంగా ఉండాలంటే నిత్యం పూజ చేసుకుంటూ ఉంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, మన ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. మనం ప్రశాంతంగా ఉంటే ఆటోమేటిక్గా ఇల్లంతా ప్రశాంతం, ఎందుకంటే మన చేతిలోనే ఉంటుంది అనమాట. మనం పీస్ఫుల్గా ఉన్నాం అనుకో, ఇంట్లో అంతా పీస్ఫుల్. అదే మనం చిరాకు చిరాకుగా ఉన్నాం అనుకో, ఇల్లంతా చిరాకు చిరాకు అవుతుంది. అది మన మీదే ఆధారపడి ఉంటుంది. అది నేను చెప్పేది ఏంటంటే పూజ ప్రశాంతంగా చేసుకోండి. 2 నిమిషాలు చేసుకున్నా ప్రశాంతంగా చేసుకోండి. హర్రిబర్రిగా పరిగెత్తుతూ పరిగెత్తుతూ చేసుకునేదానికన్నా 2 నిమిషాలే, ఒక్క సెకండ్ అక్కడ కూర్చున్నా కానీ ప్రశాంతంగా కూర్చోండి. హడావుడి హడావుడిగా చేయొద్దు పూజ. అది నేను కోరుకునేది. ఇదిగోండి దేవుడికి కర్పూర నీరాజనం సమర్పించాను. ఈ చక్కని ఆ కర్పూర వెలుగులో దేవుడిని చూస్తుంటే నాకు ప్రశాంతంగా అనిపించింది. దేవుడికి నేను కాణిపాక వెళ్ళలేదు, కానీ కాణిపాక వెళ్ళినంత సంతృప్తి కలిగింది నాకు ఈరోజైతే. అంత బాగా అనిపించింది. ఆ వినాయకుడిని నేను 9 రోజులు చేసుకోలేకపోయినా 3 రోజులు చేసుకున్న సంతృప్తిగా చేసుకున్నాను. ఇదిగోండి మూడవ రోజు, డే 3 అనమాట. మూడవ రోజు అలంకరణ ఇలా చేశాను. డే 1 డే 2 అలంకరణ చూశారు కదా. డే 1 ఏమో మామూలు అలంకరణ పూలతో అలంకరించాను. డే 2 ఏమో అదే గరికతో అలంకరించాను. డే 3 వచ్చేసి ఇదిగోండి కూరగాయలతో అలంకరించాను. అన్ని కూరగాయలు, ఫ్రూట్స్, అన్ని కూరగాయలతోనండి. కూరగాయలు, దొండకాయలు, వంకాయలు, క్యారెట్ అన్ని నేను ఒక సూది దారానికి గుచ్చాను అనమాట. సూది దారానికి గుచ్చి ఆయనకి దండ వేశాను. అదేనండి కనిపిస్తుంది కదా, ఆ దండేమో దొండకాయలు, బెండకాయలు, పచ్చిమిరపకాయలు, అన్ని కూరగాయలన్నీ ఒక దండకి గుచ్చి ఆ దండ మాత్రం దేవుడికి వేశాను. నెక్స్ట్ ఈ పక్కన ఉన్నాయని దోసకాయ. దోసకాయ తప్పనిసరిగా పెట్టాలండి. వినాయక చవితికి దేవుడికి దోసకాయ నైవేద్యంగా పెడితే చాలా మంచిది. బీట్రూటు, క్యారెట్, టమాటో, నా దగ్గర ఉన్నాయి కూరగాయలు ఇంట్లో ఏమున్నాయి అవన్నీ తీసుకొచ్చి పెట్టేశానండి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఏముంటాయి అవి, బీట్రూట్ నా ఇంట్లో వంకాయలు ఉన్నాయి, వంకాయలు తీసుకొచ్చి పెట్టి, కాకరకాయలు ఉన్నాయి, కాకరకాయలు పెట్టేశాను, పొట్లకాయలు ఏ కూరగాయలు ఉంటే దేవుణ్ణి, అమ్మవారిని కూడా శాకాంబరి అవతారంలో వెజిటేబుల్స్తో రెడీ చేస్తారు కదా, అలాగా నేను వినాయకుడిని ఇలా వెజిటేబుల్స్తో, ఓన్లీ వెజిటేబుల్స్తో అలంకరించేశానండి ఫుల్గా. ఆ వెజిటేబుల్స్తో అలంకరిస్తూ అష్టోత్తరం చదువుకున్నాను. అష్టోత్తరం ఒక్కొక్క వెజిటేబుల్స్ ఒకటి టమాటా సమర్పిస్తూ అష్టోత్తరం ఒక్కొక్క నామానికి ఒక్కొక్కటి అలా సమర్పించుకున్నానండి. సరిపోకపోతే నెక్స్ట్ కొన్ని పూలతో కూడా అలంకరించి పూలతో కూడా చదువుకున్నాను. అష్టోత్తరం చదువుకుంటా సంకట వినాశక స్తోత్రాన్ని కూడా చదువుకున్నాను ఆ రోజు గణేశునికి. నేను 3 రోజులు చదువుకున్నానండి. అష్టోత్తర నామం చదువుకున్నాను, 2 సార్లు చదివాను, 3 సార్లు చదువుకుందాం అనుకున్నాను కానీ పిల్లలతో కుదరలేదు. 2 సార్లు అయితే చదువుకున్నానండి. నైవేద్యంగా స్వీట్ కార్న్ కూడా సమర్పించేశాను అనమాట. సో అన్ని ఇవాళ అన్ని కూరగాయలు, అన్ని బంగాళదుంపలు, చిక్కుడుకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, దొండకాయలు, వంకాయలు, బీరకాయలు ఏ ఉంటాయి అవన్నీ తీసుకొచ్చేసేసి దేవుడికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదువుకుంటూ అక్కడ పెట్టేశానండి. అలా నాకున్నాయి అన్ని. మీ ఇంట్లో కూడా మీకు ఏమన్నా ఉంటే పెట్టేయండి. ఒకటి రెండో అది మీరు దోసకాయ మాత్రం తప్పనిసరిగా ఆయనకి నైవేద్యంగా పెట్టండి. వినాయక చవితి నవరాత్రులప్పుడు ఆయనకి దోసకాయ అంటే పెడితే చాలా మంచిదంట. అలాగేనండి వినాయకుడికి గుంజుళ్ళు అంటే ఎందుకు ఇష్టమో తెలుసా అండి మీకు? వినాయకుడు ఒకరోజు విష్ణుమూర్తి వినాయకుడిని, పార్వతీదేవి అన్నయ్యే కదండి విష్ణుమూర్తి, వినాయకుడిని వాళ్ళ అమ్మని వినాయకుడిని ఇంటికి తీసుకెళ్లారంట భోజనానికి. ఆయన ఇంటికి భోజనానికి వెళ్తే వీళ్ళు భోజనానికి వెళ్లారు. భోంచేసి అన్ని చేసి కూర్చున్నాక ఇది వినాయకుడు అవి ఇవి అన్ని పిల్లలు కదండి అన్ని కదిలిస్తూ ఆయన విష్ణు చక్రం ఉంటది కదా, విష్ణు చక్రాన్ని తొండంలో పెట్టుకుని లోపల పెట్టేసుకుని మింగేశాడు అనమాట. అలా మింగేసేసిన తర్వాత అయ్యో అంత విష్ణుమూర్తి ఇంక ఇంటికి వెళదాము అనుకునేసరికి ఈ అంతా వెతికాడంట మొత్తం, ఏది నా విష్ణు చక్రం కనబడలేదు అని వెతికితే ఎదెక్కడుంది, నేను మింగేశాను కదా మావయ్య అంటున్నాడంట. అయ్యో అలాంటి పని ఎందుకు చేశావు నాయన, ముల్లోకాలను శాసించేది అది, అది నువ్వు మింగితే ఎలా నాయన అన్నాడంట. అప్పుడు ఆయన అయ్యో అనుకుని చెవులు పట్టుకుని అలా రెండు మూడు సార్లు గుంజిళ్ళు లాగా కిందికి పైకి తిరిగితే ఆయనకి అది చూసి నచ్చి వంగబడి పకపకా నవ్వాడంట. అది ఇలా వంగబడి పకపకా నవ్వినప్పుడు ఆ వంగినప్పుడు అది విష్ణు చక్రం లోపల నుంచి బయటకు వచ్చి పడిపోయిందంట. అందుకని ఈ ఆయనకి గణేశునికి గుంజుళ్ళు అంటే చాలా ఇష్టం. ఆయనకి ఇష్టమైంది కదా, అలా చేసి ఎవరైనా గుంజుళ్ళు తీస్తూ ఉంటే ఆయన చూసి పకపకా నవ్వుకుంటూ నవ్వుతాడు అని చెప్పి ఆయనకి ఇష్టమైంది ఆయన సంతోషపరచడం కోసం ఆ రోజు గుంజుళ్ళు తీస్తారు. అప్పటి నుండి ఆయనకి గుంజిళ్ళు అంటే చాలా ఇష్టం. వినాయక చవితి వచ్చిందంటే గుంజిళ్ళు తీపిచ్చండి. మా పిల్లలతో కూడా నేను గుంజిళ్ళు తీయించాను. 21 గుంజిళ్ళు తీపిచ్చాను. 9 కానీ 11 కానీ 21 కానీ గుంజిళ్ళు తీపిస్తే మంచిది పిల్లల చేత. మనం తీసినా కూడా మంచిదేనండి. ఓపిక ఉండి శక్తి ఉంటే గుంజళ్ళు తీయండి. దేవుడి ముందు వంగి లేస్తే కూడా మన హెల్త్ పరంగా కూడా మంచిది.
సైంటిఫికల్గా మంచిది మనకి. అలాగే దేవుడిని కూడా మనం సంతోషపెట్టిన వాళ్ళం అవుతాం కదండి. ఆయన ముందు గుంజలు తీస్తే ఆయన చక్కగా నవ్వుతాడు 10 నిమిషాలు. ఆయన చక్కగా నవ్వాడంటే, ఆయన మనస్ఫూర్తిగా నవ్వితే మనకి మంచిదే కదండి. అది సంగతి. అందుకనే అదే విషయం. అసలు ఆయనకి గుంజుళ్ళు ఎందుకు తీస్తారు అంటే అందుకే గుంజుళ్ళు తీస్తారంట. అది నేను కూడా విన్నానండి. నేను నా చాగంటి వారు చెప్తుంటే విన్నాను, తెలుసుకున్నాను. మా పిల్లలతోనూ గుంజళ్ళు తీయించాను, నేను కూడా గుంజళ్ళు తీశాను. గుడికి వెళితే కూడా మనం విఘ్నేశ్వర స్వామి గుడి, ఏ గణేష్ గుడికి వెళ్ళినా కానీ గుంజళ్ళు తీస్తే చాలా మంచిది. 3 కానీ, 5 కానీ, 9 కానీ, 11 కానీ, 21 కానీ తీయండి, చాలా మంచిది. అలాగే ఆయనకి ఏమిచ్చి అరటిపళ్ళు, బెల్లం ముక్క ఇవి నైవేద్యంగా పెడితే ఆయనకి చాలా ఇష్టం. ఆయన చాలా ఇష్టంగా అరటిపళ్ళు అయితే చాలా ఇష్టం అనమాట. అరటిపళ్ళు కూడా నైవేద్యంగా పెట్టండి, చాలా మంచిది. ఇదిగోండి, పూజ అంతా పూర్తి చేసుకున్నాను. కర్పూర నీరాజనం సమర్పించాను. మంగళహారతిని పాడానండి. మంగళహారతి లాస్ట్ వీడియోలో నేను మంగళహారతి కూడా పాడాను అనమాట. దేవుడి కోసం మంగళహారతులు నేర్చుకొని చక్కగా మంగళహారతులు కూడా పాడారండి. ఇదిగోండి, ఇలా ఈ విధంగా పూజ చేసుకున్నాను. మీరు ఎలా పూజ చేసుకున్నారు? 3 రోజులు బాగా చేసుకున్నారా? నేను 3 రోజులు బాగా చేసుకున్నాను సంతోషంగా. చివరి రోజు స్వామిని పంపిస్తుంటే చాలా బాధగా అనిపించిందండి మనసు అయితే. అయ్యో, స్వామిని ఇన్ని రోజులు పూజ చేసుకొని మా ఇంట్లో దేవుళ్ళలాగా ప్రతిదీ తీసుకెళ్ళి పెట్టడం అంటే అంతే కదండి. పొద్దున్న నైవేద్యం ఏదో ఒకటి తీసుకొచ్చి పెట్టేస్తాం. మధ్య సాయంకాలం కూడా నేను నైవేద్యం ఏదో ఒకటి పెడతానమాట. ఏదో ఒకటి తయారు చేసి పెట్టడమా, లేదంటే ఇంట్లో ఏమన్నా ఉంటే పెట్టడమా, అలా చేస్తాను. అలాగే 3 రోజులు 2 నైవేద్యాలు అన్నీ పెట్టి దేవుడిని ఆరగింప చేశాను నా వంతు నాకున్న దానిలో. అలా ఇప్పుడు పంపించాలంటే కొంచెం బాధగా అనిపించింది. మా అబ్బాయి అయితే ఏడవడం ఏడుస్తున్నాడు, నేను పంపించను, నేను ఉంచుకుంటాను, 5 రోజులు ఉంచుదామని గొడవ చేశాడండి. కానీ పిల్లలకి సర్ద చెప్పి గణేశుడిని నిమజ్జనానికి తీసుకెళ్ళండి. ఆ నిమజ్జనం కూడా నేను ఇంకో వీడియో పెడతాను. చాలా బాగా చేసుకున్నాం నిమజ్జనం అయితే కూడా. ఈసారి అయితే సూపర్గా ధూమ్ ధామ్గా నిమజ్జనం చేసాం, చాలా బాగా జరిగింది అది కూడా. ఇదిగోండి, ఇలాగా దేవుడికి ఇలా కర్పూర నీరాజనం ఇచ్చానండి. నేను కర్పూర నీరాజనం ఇచ్చేటప్పుడు మౌనహారతి ఎక్కువగా ఇస్తానండి. మౌనంగా ఆ దేవుడికి హారతి ఇస్తుంటే, ఆ హారతి వెలుగులో దేవుడిని చూస్తుంటే, ప్రసన్నం చేసుకుంటుంటే నాకు ఎంతో సంతృప్తిగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది హారతిలో దేవుడిని చూస్తుంటే? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.